ప్రతి శుక్రవారం పూజ చేసేవారు పూజ గదిలో కొన్ని చిన్న చిన్న నియమాలను కనుక పాటిస్తే చాలా మంచిది. అదేంటో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. శుక్రవారం నాడు పూజ చేసేవారు ఏ ఏ నియమాలను పాటిస్తే మీరు పట్టిందల్లా బంగారం అవుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తుందంట. తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ ఉంటుంది. శుక్రవారం నాడు చేసే పూజలకు విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. మీ కుటుంబంపై లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. అయితే శుక్రవారం నాడు పూజ చేసేటప్పుడు కొన్ని చిన్న చిన్న నియమాలను పాటిస్తే మీ పూజలకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మీ కుటుంబానికి తరతరాల ఐశ్వర్యం కలుగుతుంది. ఈ చిన్న చిన్న నియమాలను కనుక పాటిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవిస్తుంది. వివాహమైన ఆడవారు ప్రతి శుక్రవారం నాడు ఖచ్చితంగా దీపారాధన చేయాలి. ఏ స్త్రీ అయితే శుక్రవారం పూజ చేస్తుందో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి లభిస్తుంది. శుక్రవారం నాడు పూజ చేసే ఆడవారు కాళ్ళకు పసుపు రాసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఆడవారి పాపిటలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతి శుక్రవారం రోజు వివాహమైన ఆడవారు తప్పనిసరిగా పాపిటలో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మీ భర్త యొక్క ఆదాయం లక్ష్మీదేవి అనుగ్రహంతో రెడీ. అలాగే ప్రతి శుక్రవారం రోజు ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. ఇంటి ముందు ఖచ్చితంగా అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అందంగా అలంకరించుకోవాలి. ఇలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ప్రతి శుక్రవారం రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. అలాగే గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఇంట్లో డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఐదు గులాబీ పూలను సమర్పించండి. కటిక పేదవాడైనా సరే రాజ్యమేలక తప్పదు. అంతటి ఐశ్వర్యం మీ ఇంటికి చేరుతుంది. ఐశ్వర్యానికి దేవత అయిన లక్ష్మీదేవితో పాటుగా రాళ్ల ఉప్పు కూడా సముద్రంలో జన్మించింది. కాబట్టి ఉప్పు ఎక్కడైతే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ప్రతి శుక్రవారం రోజున మీ పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు కొంచెం రాళ్ల ఉప్పును పెట్టండి. ఇది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ఇలా చేస్తే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు లేకుండా మీ ఇంట్లోకి డబ్బు పుష్కలంగా చేరుతుంది. ప్రతి శుక్రవారం పూజలో ఉప్పును పెట్టి తర్వాత మరుసటి రోజు అంటే శనివారం ఆ ఉప్పును తీసేసి ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. ప్రతి శుక్రవారం పూజ చేసిన తర్వాత కర్పూరంపై ఒక లవంగాన్ని పెట్టి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఇలా శుక్రవారం చేస్తే జీవితంలో మీరు గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఒకవేళ మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే లక్ష్మీదేవిని నమస్కరించుకొని కొబ్బరికాయను కొట్టండి. వెంటనే కోరికలు నెరవేరుతాయి. వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి భూమిపైకి వచ్చి కొబ్బరి చెట్లను నాటిందంట. అందుకే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి కొబ్బరికాయను సమర్పిస్తే మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. అలాగే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ప్రతి శుక్రవారం పూజ చేసే ఆడవారు తమ మంగళసూత్రానికి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఎందుకంటే మంగళసూత్రంలో పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉంటారు. అలాగే శుక్రవారం పూజ చేసే సమయంలో లక్ష్మీదేవికి నైవేద్యంగా పచ్చి పాలను సమర్పిస్తే కుటుంబంలో సమస్యలు ఏర్పడకుండా మీ కుటుంబానికి లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. శుక్రవారం పూజ చేసి కనకధార స్తోత్రాన్ని చదివితే కుటుంబంపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. తెలుసుకున్నారు కదా, శుక్రవారం రోజున ఇలాంటి చిన్న చిన్న నియమాలను కనుక పాటిస్తే కుటుంబంపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.